UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ప్రధానంగా అంటే నాయుడు గారి దగ్గర పనిచేశారు, సురేష్ బాబు దగ్గర పనిచేశారు కదా సార్ మీరు. మీకు ప్రధానంగా వాళ్ళల్లో కనిపించిన తేడా ఏంటి సార్?
తేడా అంటే నేనేమనుకున్నానంటే నాయుడు గారిది చిన్న తిరుపతిని, సురేష్ బాబు పైన కూడా పెద్ద తిరుపతి అని అనుకున్నాను. ఇద్దరు ఇంచుమించు వెంకటేశ్వర స్వామి లాగే మనకి. ఎందుకంటే ఇప్పుడు అవకాశం ఇచ్చేవాడికి దేవుడితో సమానం కదా వాళ్ళు.
100%.
బట్ ఈయన ఏంటంటే ఈయన బ్లాక్ అండ్ వైట్ అయితే ఆయన కలర్ అన్నట్టు సినిమాల్లో మనం డిఫైన్ చేస్తే
ఓకే.
కొంచెం నాయుడు గారిది ఎలా ఉంటుందంటే తక్కువ లాభం వచ్చినా కూడా టెక్నీషియన్స్ అందరూ బతుకుతారు కదా అని ఒక ఆయనకి గట్ ఫీలింగ్ తోటి ఓకే అయినా ఏ సినిమా అయినా ఆయన తీసేస్తూ ఉండేవారు.
అవును అవును.
బట్ సురేష్ బాబు ఇందాక నేను చెప్పినట్టు ఆయన ఆలోచన విధానం ఏంటంటే మనం సినిమా తీస్తే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే టైప్లో ప్రాఫిట్ కంపల్సరీగా రావాలన్నట్టు కొంచెం లేట్గా స్క్రిప్ట్ని బాగా రుద్ది కొంచెం బాగా కాన్ఫిడెంట్ వచ్చాక బౌండ్ స్క్రిప్ట్ వచ్చాక ఈయన 3 సినిమాలు తీస్తే ఆయన ఒక సినిమా తీసి అలా ఉండేది.
కాన్సెప్ట్. అవును.
సో ఏది తప్పని మనం అనలేము,
ఇది తప్పనలేం, అది తప్పనలేం.
దీనివల్ల ఏంటంటే ఎక్కువ ఇండస్ట్రీలో ఉన్న మన ఫెడరేషన్లో ఉన్న అన్ని క్రాఫ్ట్స్ బతుకుతాయి. ఆయన వల్ల ఏంటంటే టాలెంట్ ఉన్న వాళ్ళు బయటకు వస్తారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇక్కడి నుంచి కూడా మరి నాయుడు గారు కూడా చాలా మంది బి గోపాల్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు.
అంటే టాలెంట్ ఇక్కడ ఏంటంటే టాలెంట్ ఉన్న వాళ్ళు బయటకు రావడంతో పాటు అడిషనల్ బెనిఫిట్ అది ఉంటుంది.
ఈవీఎస్ఎన్ అడిషనల్ బెనిఫిట్ అంటే అతను కొంచెం వాళ్ళ ఫాదరు చేసిన ఆ ప్రాసెస్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుని.
అంతే కదా. ఇప్పుడు జనరేషన్ జనరేషన్ మార్పు ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మనం ఎప్పుడో మన ఫాదర్స్ వాళ్ళు ఈదిలో 16 mm స్క్రీన్లో సినిమా చూసేవాళ్ళు అయితే మనం 70 mm సినిమా థియేటర్లో చూసాం. తర్వాత సినిమా హాల్లోకి వచ్చేసి పెద్ద పెద్ద బిగ్ స్క్రీన్స్తో టీవీలో చూస్తున్నారు. ఇప్పుడు జనరేషన్స్ అంతా పాకెట్లో సెల్లో చూస్తున్నారు. ఆ మార్పు అలా వస్తూ ఉంటుంది. We can accept, we have to accept.
అదే we have to accept అంతే. అవునండి. సురేష్ బాబు అదే ఆయన అలా అనుకోవడానికి కారణం మీరు ఏదైనా చెప్పగలరా? ఆయన చాలా కఠినాత్ముడు అన్న ఒక పేరు సురేష్ బాబుకి, ఎందుకు అలాగా?
అంటే నాకు తెలిసి ప్రతి వ్యక్తికి కొంతమంది అంటే ప్రతి వ్యక్తి అందరికీ ఉపయోగపడకపోవచ్చు, కొంతమందికే ఉపయోగపడవచ్చు, కొంతమందికి ఉపయోగపడకపోవచ్చు. ఎవరికైతే ఉపయోగపడతారో వాళ్ళకి పాజిటివ్గా అనిపిస్తారో, ఉపయోగపడిన వాళ్ళందరూ నెగిటివ్గా మాట్లాడుకుంటారు.
అవునండి.
అది ఆయన ఒక్క విషయంలో కాదు, చాలామంది ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఒక డైరెక్టర్ ఉంటాడు, సూపర్ డూపర్ హిట్లు తీస్తాడు, ఆయన దగ్గర 100 మంది అసిస్టెంట్ డైరెక్టర్లు ట్రై చేస్తారు, కానీ అతను 10 మందినో 5 మందినో పెట్టుకుంటాడు, మిగతా 90 మంది తిట్టుకుంటారు, నేను తిరిగాను ఇవ్వలేదని.
అవునండి.
ఒక నిర్మాత ఉంటాడు, హీరో దగ్గరికి డేట్ల కోసం వెళ్తాడు. ఓ పెద్ద హీరో దగ్గరికి 10 మంది నిర్మాతలు తిరుగుతూ ఉంటారు. 5 ఏళ్ళ నుంచి తిరుగుతున్నా కూడా ఆయన చేసే 2 సినిమాలే ఉంటాయి. ఇద్దరికే న్యాయం చేస్తాడు. మిగతా నిర్మాతలందరూ బయటకు వచ్చి తిట్టుకుంటారు. అదేంటంటే అది పర్సనల్, అది వీళ్ళు తిట్టుకున్నంత చెడ్డతనం అక్కడ ఉండదు.
ప్రొఫెషనల్ కాదు.
నేను అబ్జర్వ్ చేసిన సురేష్ బాబులో అదే.
అదేనండి,
ఆయన తత్వం అలాంటిది, ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమే అలా ఉంది.
మ్యానుఫ్యాక్చరింగ్
అంతే కదా. అప్పుడు ఎవరైనా సరే ప్రతి వాళ్ళకి ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది,
బాగా చెప్తా. అవునండి, బార్న్ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది.
బార్న్ క్యారెక్టర్ ఉంటుంది. అది అది అలా ఉన్నప్పుడు మనం అది నచ్చిన వాళ్ళు, ఆ సిస్టమ్కి అలవాటు పడిన వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళాలి. కానీ మనకు అలవాటు లేని సిస్టమ్ దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సింది ఎక్స్పెక్ట్ చేసి అది జరగలేదని మనం బయటకు వచ్చి హట్ అయ్యి తిట్టుకుని, అది కొంత మన ఫాల్ట్ కూడా ఉంటుంది.
అదే మనలో ఉండే ఆ సినికల్ మైండ్ సెట్ వల్ల అనుకోవడం తప్పితే, మ్యాచ్ అవ్వలేకపోతే మనది ఫెయిల్యూర్ తప్పితే.
ఎందుకంటే ఎవరిని ఒక పరుషంగా మాట్లాడడం నేను ఎప్పుడు వినలేదు. ఆయనతో నేను జర్నీ చేశాను కదా.
Cool cool tempered.
తర్వాత ఇంకొకళ్ళ సినిమాలు పోవాలని కానీ ఇంకో ప్రొడ్యూసర్ల గురించి కానీ ఎప్పుడు తప్పుగా మాట్లాడడం, జలసీతో ఉండటం నేను చూడలేదు. ఆయన ఏంటంటే ఇప్పుడు నాయుడు గారికి నేను నెంబర్ 1గా ఉండాలి అని చెప్పేసి ఆయన నెంబర్ 1గా ఉండటానికి ఎలా ట్రై చేశారు, ఎంత మంది నిర్మాతలు ఉన్న ఆ బ్యానర్ని ఎలా నెంబర్ 1 చేశారు అనేది ఆయన క్వాలిటీ. ఈయన కూడా నా సినిమా సూపర్ హిట్ అవ్వాలి, ఆ సినిమా హిట్ అయింది కదా దానికంటే పెద్ద హిట్ అవ్వాలనే కాంపిటేటివ్ స్పిరిట్ తోటి, అదేంటంటే బయట వాళ్ళు స్వార్థం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, అది సినిమా ఫీల్డ్లో సహజం.
కరెక్ట్.
ఓ నిన్నే పెళ్ళాడతా జరుగుతూ ఉంటే అలాంటి సినిమా ఒకటి తీయాలని నాతోటి అనేవాడు ఆయన. అప్పుడే నువ్వు లేక నేను లేను వచ్చింది.
Okay okay.
ఇద్దరు పక్క పక్క ఫ్యామిలీస్లో ఉండే ఒక లవ్ స్టోరీ. సో అలాంటిదే తీయాలి కానీ యూత్ఫుల్గా ఉండాలి అది ఇది అని అంటే అప్పుడు నేను ఈ కథ చెప్పాను. ఓ చంద్రమోహన్, శరత్ బాబు పక్క పక్కన ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్, అమ్మాయి అబ్బాయి. వాళ్ళకి పెళ్లి చేయాలనుకుంటారు. వీళ్ళిద్దరు తిట్టుకుంటారు. తిట్టుకుంటున్నారు కదా అని వాళ్ళు వేరే సంబంధం చూస్తారు. ఆ సంబంధం చూసే టైంలో వీళ్ళిద్దరికి ప్రేమ పడుద్ది, ఇది చెప్పుకోలేరు, ఆ సంబంధం క్యాన్సిల్ చేయరు. అలాగా ఒక లైన్ చెప్తే అది నచ్చింది. అది మనం ఎంత పెద్ద హిట్, ఎంత ప్రాఫిట్ వచ్చిందో తెలుసు కదా మ్యూజికల్ గా కూడా.
చాలా పెద్ద హిట్ కదా నువ్వు లేక. సూపర్ సాంగ్స్ దాంట్లో నాకు ఇప్పటికీ ఆ పాట చాలా ఇష్టం సార్. అమ్మ మీద, ఆర్తి అగర్వాల్ మీద సోలో సాంగ్ ఒకటి చేశారు చూడండి, ఎంత బాగుంటుంది ఆ సాంగ్ నిజంగా ఫెంటాస్టిక్. ఆ ఫిల్మ్ నేను చాలా ఎంజాయ్ చేశానండి. మంచి టైటిల్ ఆ film. It's a class by itself అండి. నువ్వు లేక నేను లేను, that can stand. Ninne Pelladata ఎలాగైతే ఒక కల్ట్ ఫిల్మో ఆ రోజుల్లో, నువ్వు లేక నేను లేను కూడా in its own range and cadre అది కూడా అంత గొప్ప సినిమా అది.
అదేని ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇందాక చెప్పిన టాపిక్లో నచ్చటం నచ్చకపోవటం అనేది అవతల వ్యక్తి కంటే కూడా యువతలు ఫీల్ అయ్యే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది.
అవునులేండి.
సపోజ్ నేను ఉన్నాను, నా కెరీర్ యాక్టర్గా గాడ్ డిజైన్ చేశారు. నేను దాదాపు 250 సినిమాలు చేశాను, ఒక 10-12 యాడ్లు చేశాను, ఒక 15 వెబ్ సిరీస్ అన్ని చేశాను. ఇవన్నీ నేను ప్లాన్ చేసుకునే కాదు, నేను ప్రయత్నించినవి కాదు. అందువల్ల నేను it's a God design జరుగుతూ ఉంటుంది, వెళ్తూ ఉందాం అన్నట్టే అలా ఆలోచిస్తున్నాను కాబట్టి నాకు ఎవరి మీద శత్రుత్వం ఉండదు. నాకు ఆ డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వలేదు, ఈ డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వలేదు, ఆ డైరెక్టర్ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, మేము అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు తిరిగాము, ఇప్పుడు డైరెక్టర్ అయ్యాడు, ఫోజ్ కొడుతున్నాడు, నాకు ఇవ్వలేదు, అలా నేను నెగిటివ్గా ఆలోచిస్తే అతను నాకు శత్రువు అవుతాడు.
100% కరెక్ట్.
నేను ఒక డైరెక్టర్ని కాబట్టి.